మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మకర రాశి లేదా మకర లగ్నము ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అసలు గృహయోగం ఉందా అని అడుగుతున్నారు. ఇక్కడ మకరం వారికి వాహనం కానీ గృహం కానీ ఇవి కొనుగోలు చేయడానికి పెద్ద అనుకూలత అయితే ఇక్కడ కనిపించట్లేదు. మీ పర్సనల్ చార్ట్లో ఏదైనా ఫోర్త్ హౌస్ని యాక్టివ్ చేసేటువంటి బలంగా వస్తే చెప్పలేం, కానీ ఇప్పుడు మాత్రం అంత అనుకూలత వాతావరణం అయితే కనిపించట్లేదని చెప్పాలి. మరి జన్మజాతకంలో ఉంది అప్పుడు మరి ఎటువంటి ఇప్పుడుండే గోచారంలో ఎటువంటి ఇవి తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గృహానికి కారకుడు చతుర్థాధిపతి గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో కనుక ఫోర్త్ లార్డ్ అంటే మకరం నుంచి నాలుగో స్థానం కుజుడు మంచి యాక్టివ్గా ఉండి ఆ దశలు నడుస్తూ ఉంటే గోచారం పెద్దగా అనుకూలించకపోయినా మీకు వచ్చేస్తుంది గృహం. కానీ గోచార బలం మాత్రం పెద్దగా లేదని చూపిస్తుంది. అదేమిటంటే ఎల్నాడు శని అయిపోయింది కదా, శని మూడులో ఉన్నాడు కదా, శని మూడులో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా స్థలం మారడం మూలంగా మీకు ఒక మంచి యోగాన్ని ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. లగ్నాధిపతి మూడులో వెళ్ళి కూర్చున్నాడుగా, మూడు అంటే నాలుగుకి నెగేటింగ్. కాబట్టి ఇంకోటి ఏంటి, ఎవరైనా ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నారు, లేకపోతే ఒక స్థలం తీసుకుంటున్నారు, గృహం తీసుకుంటున్నారు, ఎనీథింగ్ అవి తీసుకునేటప్పుడు మీరు మీడియేటింగ్ గా ఉంటూ మధ్యవర్తిత్వంగా ఉంటూ మీరు సక్సెస్ అవ్వడానికి తోడ్పడుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఈ యొక్క వారికి అంటే ఈ యొక్క మకరం వారికి చూసుకున్నట్లయితే మరి కొంతమందికి ఎలా ఉంటుందంటే గృహయోగం ఉన్నట్టే ఉందండి, కానీ ఎక్కడో ఏదో అడ్డుపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మీకు అష్టమ స్థానంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో, కేతు అష్టమం అనేటువంటిది పూర్వీకుల ఆస్తుల్లో ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొన్ని ఆటంకాలు అనుకోండి, అడ్డంకులు అనుకోండి, కొన్ని ఏర్పడతాయి. కాబట్టి తాతగారి ప్రాపర్టీ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, మనకి గృహయోగం అనేటువంటిది కొన్ని కొన్ని కారణాల వల్ల ఆగుతుంది, ఏదో కొన్ని కారణాల వల్ల. అప్పుడు ఏం చేయాలి? నవగ్రహాల్లో ప్రధానంగా రవి, గురు, కేతు ఈ మూడు గ్రహాల దగ్గర ఆదివారము, శుక్రవారము, మంగళవారము, గురువారం ఈ నాలుగు రోజులు దీపారాధన చేస్తూ అదే ఆలయంలో ఉన్న స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మీరు ఒక మూడు ప్రదక్షిణాలు చేసుకుని అక్కడే కూర్చొని మణిద్వీప వర్ణన వినడం కానీ చదవడం కానీ చేసినట్లయితే మీ జన్మజాతకంలో ఏదైతే యోగం బ్లాక్ అయిపోయి ఉందో ఆ యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది. చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఒక గృహం కొనుగోలు చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాయింట్ నెంబర్ వన్ గుర్తుపెట్టుకోండి. మీ పేరు లో ఉండే మొదటి అక్షరాన్ని తీసుకొని మొదటి అక్షరంతో వర్గు అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆ నుంచి అమ్మహ, మీ పేరు ఆ నుంచి అమ్మహ లోపల ఉందనుకోండి, అంటే ఆ అంటే ఆదిత్య, లేకపోతే ఆదినారాయణ, ఈ అంటే ఈశ్వరు, ఊ అంటే ఉదయ్ కుమార్, లేకపోతే ఊహ, ఇట్లా చాలా రకాలు ఉంటాయి పేర్లు కదా. ఆ మొదటి అక్షరం గనక ఆ నుంచి అమ్మహ లోపల ఉంటే మీకు తూర్పు మధ్య ద్వారము, సింహద్వారాలు, ఎందుకంటే ఈశాన్యం కూడా ఉంటాయి కాబట్టి తూర్పు మధ్య సింహద్వారము, దక్షిణ మధ్య సింహద్వారము, ఉత్తర మధ్య సింహద్వారాలు మీకు పనికి వస్తాయి. మీకు పడమర ఈశాన్యం పనికిరాదని గుర్తుపెట్టుకోండి. కక్క గాగా అక్షరాలు కనుక మీకు మొదటి అక్షరం అయినట్లయితే మీకు ఆగ్నేయము, ఉత్తరము, ఈశాన్యం పనికొస్తుంది. పనికొచ్చేవి చెప్పేస్తాను, ఇంక మళ్ళీ ప్రత్యేకంగా పనికిరాని కాకుండా. చాచా జాజా కనుక ఉన్నట్లయితే దక్షిణ మధ్య ద్వారం అంటే సౌత్ సెంటర్ డోర్ అనేది స్వవర్గ అవుతుంది, ఈస్ట్ సెంటర్ డోర్ అనేటువంటిది సప్తమ వర్గ అవుతుంది, నార్త్ ఈస్ట్ అనేటువంటిది షష్టమ వర్గ అవుతుంది. So east, south, north east. అదేవిధంగా టాటా డాడా అక్షరాలతో మీ పేరుంది ఉదాహరణకి. అప్పుడు మీరు ఏంటంటే మీరు ఇక్కడ ఈ ఈ వాయువ్యము, అదేవిధంగా ఆగ్నేయము, తూర్పు పనికొస్తాయి. అంటే north west, north south east, south central door and south east పనికొస్తుంది. అదేవిధంగా తాత దాదా నా తమను, నా పేరు నానాజీ, ఈ పేర్లకి ఏంటంటే పడమర సింహద్వారం, పడమర మధ్య సింహద్వారము, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయం పనికొస్తుంది. వీళ్ళ పొరపాటును కూడా తూర్పు ఈశాన్యం పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఇక పాప బాబమ్మ అనుకోండి, వారికి వాయువ్యము ఈశాన్యము పనికొస్తుంది. అంటే north west and north east పనికొస్తుంది. వాళ్ళకి నార్త్ సెంటర్ డోర్ అనేది న్యూట్రల్ అవుతుంది. బట్ పొరపాటును కూడా ఈస్ట్ సెంటర్ డోర్ కానీ సౌత్ ఈస్ట్ కానీ తీసుకోకూడదు. ఇక యారాలావ అక్షరాలతో కనుక ఉన్నట్లయితే మీ పేరు దాంట్లో అంటే యారాలావ అంటే యా అంటే యాదమ్మ, యాదయ్య, లేకపోతే రా అంటే రమేష్, రాము, లా అంటే లావణ్య, ఇట్లా చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా. అలా ఉన్నట్లయితే మీకు ఉత్తర మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారము, పడమర మధ్య ద్వారం పనికి వస్తుంది. ఈశాన్యం న్యూట్రల్ అవుతుంది. పొరపాటును కూడా మీరు సౌత్ ఈస్ట్ కానీ సౌత్ కానీ అస్సలు తీసుకోకూడదు, నార్త్ వెస్ట్ కానీ. ఇక శేషాసాహ అక్షరాలతో ఉన్నట్లయితే అంటే శేషగిరిరావు, హరి హరిణి, హిరణ్య, ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. వాళ్ళకి ఈశాన్యము వాయువ్యం అంటే నార్త్ ఈస్ట్ సింహద్వారం కానీ నార్త్ వెస్ట్ సింహద్వారం కానీ తీసుకోవాలి. దీంతో పాటు మీ పర్సనల్ చార్ట్లో రాహుకేతువులు ఎక్కడున్నారు, శుభగ్రహాలు పాపగ్రహాలు ఉండే స్థితిని చూసుకోవాలి. అప్పుడు మళ్ళీ దాంతో కొంత ఫిల్టర్ చేసుకుంటే దీనివల్ల సింహద్వారం వలన మీ లైఫ్లో మీరు ఏదైతే కష్టపడుతుంటారో, మీరు ఏదైతే ప్లాన్ చేసుకుంటుంటారో ఇక్కడ ఫెయిల్యూర్ శాతం చాలా తగ్గుతుంది, పాజిటివ్ శాతం అనేటువంటిది పెరుగుతుంది. ఇదొకటి. రెండవది, ఎప్పుడు కూడా మీరు మీ జాతక చక్రంలో మీ పేరు మీద గృహయోగం ఉందో లేదో చూసుకోండి.
చాలా మంది చేసేటువంటి తప్పిదాలు ఏమిటంటే వాళ్ళ పేరు మీద లేనప్పుడు వాళ్ళు తీసుకోవడం, మళ్ళీ కష్టాలు రావడం, అమ్మేయడం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరు మీద ఉంటేనే తీసుకోండి. అసలు ఇక్కడ మూడు విషయాలు చూడాలి. ఒకటి, మీ పేరు మీద గృహం కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా, గృహం కానీ వాహనం కానీ వస్తువు బంగారం కానీ స్థలం కానీ గుర్తుపెట్టుకోండి. అలా లేదు అన్నప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద, మీ పిల్లల పేర్ల మీద, లేదు మీ ఇంకా వివాహం లేదు మీ తల్లిదండ్రుల పేర్ల మీద కొనుక్కోండి. ఇంకోటి, భార్యాభర్తల్లో ముఖ్యంగా భర్త పేరు చూసుకోవాలి. అలా కాదండి మా హస్బెండ్తో సంబంధం లేకుండా నేను సపరేట్గా కొనుక్కొని నేను రెంట్లకి ఇచ్చుకుంటానప్పుడు భార్య పేరు మీద తీసుకోవచ్చు, వాళ్ళిద్దరూ కలిసి ఆ ఇంట్లో ఉండరు అన్నప్పుడు. అలాగే మీ పేరుతో పాటు మీ సంతానం యొక్క పేరులో కూడా ఉండే అక్షరాన్ని తీసుకొని ఇద్దరికి కనెక్ట్ అయ్యేది తీసుకుంటే ఇంకా మంచిది. ఎందుకు అంటే ఇక్కడ మీ తదనంతరం మీ పిల్లలకి మీ మనవాళ్ళకి ఇస్తారు కాబట్టి వాళ్ళ పేర్లో కూడా కలిసి వచ్చేది తీసుకుంటే ఇంకా మంచిది. ఇక మరొక విషయం ఏంటంటే, ఎప్పుడూ కూడా మీరు ఒక గృహం కొనుక్కోవాలి అని అనుకున్నప్పుడు, ఆ డిజైర్ నెరవేరాలి అనుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో వాస్తుపరంగా మీ ఇంట్లో నైరుతి బెడ్రూమ్ లో, మాస్టర్ బెడ్రూమ్ లో వెస్ట్ వాల్ కి ఒక ఎల్లో కలర్ షీట్ ఒకటి ఇట్లా స్క్వేర్ లో అంటించి అక్కడ మీరు ఎటువంటి గృహం కొనుక్కోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పెట్టి అమ్మవారి అనుగ్రహంతో నేను ఈ యొక్క గృహాన్ని కొనుక్కోబోతున్నాను అని చెప్పి కింద నీట్గా రాసి మీరు మణిద్వీప వర్ణన రెగ్యులర్ గా రోజు చేయండి. మీరు ఎంత రోజు మీరు మణిద్వీప వర్ణన చేస్తే అంత ఖచ్చితంగా మీకు గృహయోగం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గోచారంలో గనక ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడని సమయాలు ఉన్నప్పుడు పర్టికులర్ గా మీరు ఆ సమయంలో పొరపాటును కూడా గృహం కొనుక్కోకూడదు, గుర్తుపెట్టుకోండి. అంటే గోచారంలో పన్నెండవ స్థానంలో అయితే ఇన్వెస్ట్మెంట్స్, నాలుగో స్థానం మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు గృహం కానీ వాహనం కానీ, శుక్రుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, పర్టికులర్ గా వాహనం కఠిన గృహం కొనుక్కోవడం, లేదు కుజుడి మీద బ్యాడ్ ట్రాన్సిట్ ఉంది, అప్పుడు స్థలం తీసుకునేటువంటి విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తొందరపాటు పనికిరాదు, గుర్తుపెట్టుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అమ్మవారి అనుగ్రహంతో మీరు కొనుక్కునేటువంటి గృహంలో మీరు హ్యాపీగా ఉంటారు. శ్రీమాత్రే నమః.